హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం ఎండు చేపల పులుసు చేయబోతున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు చేపల కూర అనేది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారండి, చేసే విధానంలోనే ఉంది. ఈ కూర అనేది మా అమ్మ చేసిందండి. మామూలుగా అయితే నాకు రాదు చేపల కూర చేసేది. ఎండు చేపలు మా అమ్మ చేసింది, నేను తినేసి టేస్ట్ బాగుంది అని ఆమెను అడిగి చెప్పించుకొని చేసి మీకు చూపిస్తూ ఉండానండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకున్నామంటే. పచ్చి చేపల కన్నా ఎండు చేపల్లో ఎన్నో పోషకాలు, ఎంతో మంచిదండి. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం రండి. ముందుగా నేను దీనికోసము ఒక పావు కిలో అండి, అంటే ఒక వంద గ్రాములు ఉన్నాయి ఎండు చేపలు. ఇవి వచ్చేసి మెత్తళ్ళు అండి, చిన్నవి ఉంటాయి పెద్దవి ఉంటాయండి. మెత్తళ్ళు అనేది, మెత్తళ్ళు అంటే ఆల్రెడీ దొరుకుతాయి మనకి. ఇప్పుడు వీటిల్ని స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఈ చేపల్ని ఇందులో వేసుకుందామండి. ఇలాంటి వెడల్పాటిది పెట్టుకోవాలి మనము పెనం అనేది. ఇప్పుడు ఈ చేపలను మొత్తం వేసుకునేసి మంట అనేది మీడియంగా పెట్టుకునేసి ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేదానివల్ల ఈ చేపల మీద ఉండే పొట్టు బాగా వచ్చేస్తుందండి. ఎండు చేపలు కదా, పొట్టు అనేది ఈజీగా రాదు. కాబట్టి ఇలా చేసుకునేసి కొద్దిగా గోరువెచ్చగా కాంచి నీళ్లు పోసుకున్నామంటే ఈజీగా వచ్చేస్తుందండి పొట్టు అనేది. మనకి ఇవి ఏపాల్సిన పని లేదు, కొంచెం సెగ తగిలితే సరిపోతుంది. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకునేసి గోరువెచ్చగా ఉండే నీళ్ళల్లో వేస్తూ ఉన్నానండి. ఇలా చేపలు మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిల్ని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. నీళ్ళు కొంచెం వేడిగా ఉన్నాయి, అందుకే చేయి పెట్టలేకపోతా ఉన్నాను. ఇప్పుడు మనం కొద్దిగా చల్లారిన తర్వాత ఇట్లా క్లీనింగ్ చేసుకుందామండి. మరీ అంత వేడిగా ఉండకూడదు, మరీ అంత చల్లగా ఉండకూడదండి. గోరువెచ్చం కన్నా కొంచెం వెచ్చగా ఉండాలి. ఇప్పుడు ఈ చేపని ఇట్లా క్లీన్ చేస్తూ ఉండానండి. చూసారు కదా, ఈ వేడి నీళ్ళల్లో వేసేదానివల్ల పైన పొట్టు అనేది మనకి ఈజీగా వచ్చేస్తుందండి ఎండు చేపలకి. అట్లా ఫ్రై చేసి వేసుకున్నామంటే ఇలా మొత్తం క్లీనింగ్ చేసుకున్న తర్వాత ఈ గోరువెచ్చని నీళ్ళల్లో మళ్ళీ మంచి నీళ్ళల్లో ఒక రెండు మూడు సార్లు చేసుకోవాలండి. అప్పుడు చేపలు అనేది శుభ్రంగా వచ్చేస్తుంది. మనకి ఎటువంటి స్మెల్ ఉండదు, పైన పులుకు కూడా ఉండదండి. అంత క్లీనింగ్ అయిపోతుంది. నేను మొత్తం క్లీన్ చేసినాక చూపిస్తూ ఉంటాను చూడండి ఎంత శుభ్రంగా ఉన్నాయో. మంచినీళ్ళతో కూడా ఒక రెండు మూడు సార్లు కడిగినాను. ఇలా క్లీన్ చేసుకోవాలండి. నేను చేపలకి తలకాయలు కూడా తీసేస్తున్నానండి, నాకు నచ్చవు. ఒకవేళ మీకు నచ్చితే ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెనం పెట్టుకునేసి ఇందులో ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకునేద్దాము. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువే పడుతుంది చేపల కూరకి. ఇప్పుడు ఆయిల్ హీటెక్కిన తర్వాత ఒక స్పూన్ ఉద్దిపప్పు ఆవాలు వేసుకునేసి ఇప్పుడు ఇందులోనే ఒకటి మీడియం సైజు ఉల్లిపాయ అండి, ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిపాయ కూడా పెద్దదే వేసుకోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయని కొద్దిగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ అనేది మనకు బాగా ఫ్రై అవ్వాలి పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకునేద్దాము. ఇప్పుడు ఎండుమిరపకాయలు ఉల్లిపాయను కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలండి. చూసారు కదా, మనకి ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో రెండు పెద్ద సైజు టమోటాలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం తీసుకున్న పావు కిలో చేపలకి ఒక రెండు టమోటాలు సరిపోతాయి. అదే మీరు చిన్న టమోటాలు తీసుకుంటే మూడు తీసుకోండి పావు కిలోకి. ఇప్పుడు ఈ టమోటాలను కూడా ఒకసారి ఇలా కలుపుకునేసి ఇవి కొద్దిగా ఇట్లా మగ్గినాయి కదా, ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఉడకనేయాలండి. ఈ టమోటాలు మగ్గుతూ ఉంటాయి. మనం ఈ లోపల చింతపండు చూసుకుందామండి. నేను ఆల్రెడీ చింతపండు అనేది నానబెట్టినాను, ఒక నిమ్మ సైజ్ అంత చింతపండు చూసారు కదా.
ఇంతైతే సరిపోతుంది. చేపల కూర కొంచెం చింతపండు ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు దీన్ని ఇలా కలుపుకున్నాము. దీన్ని పక్కన పెట్టుకునేసి ఇందులోకి మనం మసాలా అనేది వేసుకోవాలండి. ఒక ఆరేడు తెల్లబాయలు, ఒక కొద్దిగా ఎండు కొబ్బరి అండి. ఇంతే మసాలా అనేది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకునేద్దాము. తెల్లబాయలకు పొట్టు తీయకుండా ఇలానే వేసుకోవాలండి. ఇందులో నీళ్లు వేయకుండా ఇలానే రుబ్బుకోవాలండి. రుబ్బిన తర్వాత ప్లేట్లోకి తీసి చూపిస్తా ఉన్నాను చూడండి. ఇలా రావాలి మనకి ఈ పేస్ట్ అనేది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి మనం టమోటాలు మగ్గినాయేమో చూద్దాము. టమోటాలు అనేది కొంచెం మగ్గిందండి. ఇవి మనకి ఇంకా కొంచెం మగ్గాలి. మనకి టమోటాలో వచ్చే గ్రేవీనేనండి కూరకు అనేది. ఇట్లా మనం గరిటతో మ్యాష్ చేస్తూ ఉన్నామంటే టమోటాలు అనేది మెత్తగా మగ్గిపోతాయి. చూసారు కదా, ఇవి మెత్తగా గ్రేవీలాగా అవ్వాలి. ఇప్పుడు ఇందులో మనము ఒక చిటికెడు పసుపు వేసుకునేసి అలానే టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేద్దాము. అలానే ఒక స్పూన్ మిరప్పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకునేద్దాము. మిరప్పొడి అనేది ఒకటిన్నర స్పూన్ వేసుకోవాలండి. నేను అర స్పూన్ మళ్ళీ వేస్తాను ఇదంతా కలిపిన తర్వాత. ఇప్పుడు మొత్తం ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకొక అర టీ స్పూను మిరప్పొడి కూడా వేసుకునేసి మరొకసారి ఇలా కలుపుకోవాలి. ఈ చేపల కూరకి మనకి చింతపండు టమోటాలు పడతాయి కాబట్టి కారం అనేది తెలియదండి ఒకటిన్నర స్పూన్ వేసుకుంటే కూడా. ఇప్పుడు ఇందులోనే ఒక చిటికెడు మిరియాల పొడి, ఒక చిటికెడు జీలకర్ర పొడి కూడా వేసుకునేద్దాము. ఒకవేళ మీరు కారం ఎక్కువ తినాలనుకుంటే రెండు స్పూన్లు వేసుకోండి, కరెక్ట్గా తినాలనుకుంటే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకునేసి ఇలా ఒకసారి అంతా కలుపుకునేసి ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చేపలను వేసుకునేద్దాము. ఇలా ఎండు చేపలు మొత్తం వేసుకున్న తర్వాత ఈ చేపలు ఈ మసాలా అంతా ఇట్లా కలుపుకోవాలండి. మనకి ఈ చేపలు అనేది తొందరగానే ఉడికిపోతాయి ఎండు చేపలు అనేది. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇలానే మూత పెట్టి ఒక నిమిషం మగ్గనిద్దాము, మసాలా అంతా చేపలకు పట్టేలాగా. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూద్దాము. చూసారు కదండి, కొంచెం మగ్గింది మనకి. ఇప్పుడు ఒకసారి ఇట్లా కలుపుకునేసి ఇందులో గ్రేవీకి సరిపడన్ని నీళ్ళు వేసుకోవాలండి. నేనైతే ఒక ముక్కాలు గ్లాస్ వేస్తూ ఉన్నాను. మొత్తం ఒక గ్లాస్ నీళ్ళు పడతాయి. ఇప్పుడు ముక్కాలు గ్లాస్ వేసినాం కదా, మనం చింతపండు కలిపి పెట్టిన దాంట్లో కొన్ని నీళ్ళు వేస్తాం కాబట్టి మొత్తం ఒక గ్లాస్ నీళ్ళు. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మూత పెట్టి ఈ చేపలను ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో చూసుకుంటూ మనకు ఒక పది పదిహేను నిమిషాలు అయితే సరిపోతుంది. నేను ఒక పది నిమిషాల తర్వాత చూపిస్తూ ఉన్నాను చూడండి, చేపలు అనేది కొంచెం మగ్గుండాది. ఇప్పుడు ఇందులోనే మనం చింతపండు కలిపి పెట్టినాం కదా, ఆ నీళ్లు వేసుకోవాలండి. చేపలు కొంచెం ఉడికిన తర్వాతనే వేసుకోవాలి చింతపండు రసం అనేది. ఇప్పుడు ఇందులోనే ఇంకొన్ని నీళ్లు వేసుకునేసి మళ్ళీ వేసుకుందామండి. అప్పుడు మనకి గ్రేవీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. మొత్తం మనకి ఒక గ్లాస్ నీళ్ళు పట్టినాయండి చింతపండు నీళ్ళతో సహా. ఇలా చింతపండు నీళ్ళు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా కలుపుకునేసి ఇప్పుడు మనకి ఉప్పు కారం ఏదన్నా తగ్గినట్టు అనిపిస్తే చూసి వేసుకోవాలి. నాకైతే సాల్ట్ తగ్గి ఉండదండి, ఒక అర టీ స్పూన్ సాల్ట్ వేసుకునేసి మరొకసారి దీన్ని కలుపుకునేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకునేద్దామండి. మనకి చేపలు అనేది కూడా తొందరగా ఉడికిపోతాయి. ఒక పది నిమిషాల తర్వాత నేను మూత తీసి చూపిస్తాను చూడండి, గ్రేవీ కూడా మనకి చిక్కబడిపోయింది అది.
ఇలా ఒకసారి కలుపుకునేసి ఇప్పుడు మనము కొబ్బరి తెల్లబాయలు పేస్ట్ చేసినాం కదా పొడి, ఆ పొడి కూడా వేసుకునేసి ఇలానే ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. మనకి ఇది పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మంట అనేది సిమ్లో పెట్టుకునేసి ఒక నిమిషం మగ్గనియ్యాలండి. ఈ మెత్తల పులుసు అనేది పలచగా ఉంటే బాగుండదండి. చేపల కూర అనేది చిక్కగానే ఉండాలి. ఒక నిమిషం తర్వాత మనకి గ్రేవీ అనేది చిక్కబడిపోయింది చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకునేస్తే మనకి కూర రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం లేకి సంగట్లేకి సూపర్గా ఉంటుందండి. నేనైతే కొత్తిమీర వేయలేదు, కొత్తిమీర ఫ్లేవర్ ఈ చేపల్లో బాగుండదు. మీకు నచ్చితే వేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలు మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ కూర మీకు ఏమనిపించిందో, ఎండు చేపల పులుసు అనేది మీలో ఎంతమందికి నచ్చిందో నచ్చుతుందో కింద కామెంట్లో షేర్ చేయండి.